హాయ్, హలో, నమస్తే. నా పేరు సౌమ్య. ఈరోజు సంపదాస్ ఫినాన్స్ ఫాస్ట్ ఫార్వర్డ్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఎంఎస్ఎంఈలకు శుభవార్త. ఆర్బీఐ కొత్త క్యాష్ ట్రాన్స్ఫర్ ఫ్రేమ్వర్క్. ఎంఎస్ఎంఈలలో దూసుకుపోతున్న మహిళలు. 2023లో ఇంట్రాడే ట్రేడర్స్ నష్టపోయారు. I4C reporting system ద్వారా సైబర్ క్రైమ్ కేసుల్లో 2400 కోట్లకు పైగా ఆదా. Citizen financial cyber fraud reporting and management system ద్వారా 7.6 లక్షలకు పైగా సైబర్ క్రైమ్ కేసుల్లో 2400 కోట్ల సొమ్ముని కాపాడారు. దాని ప్రకారం ఇప్పటి వరకు 5.8 లక్షలకు పైగా సిమ్ కార్డులు మరియు 1,08,000 ఐఎంఈఏలను ప్రభుత్వం బ్లాక్ చేసినట్లు తెలిపారు. అనుమానాస్పద వెబ్సైట్లు యూఆర్ఎల్లను ఉపయోగించి సైబర్ నేరాలకు పాల్పడే వారిని త్వరగా పట్టుకోవడం కోసం జనవరి 31 నుండి రిపోర్ట్ సస్పెక్ట్ ఇన్ NCRP అనే కొత్త ఫీచర్ జోడించారు. ఈఎస్ఐ పథకంలో చేరిన 23 లక్షల కొత్త కార్మికులు. గత సంవత్సరంతో పోలిస్తే 2.30 మిలియన్ పెరిగిన కొత్త ఉద్యోగాలు. ఈ నెలలో జోడించిన మొత్తం 2.30 మిలియన్ ఉద్యోగుల్లో 1.11 మిలియన్ ఉద్యోగులు 25 ఏళ్లకు వయసుకి చెందినవారు. పథకం కింద నమోదు చేసుకున్న ఉద్యోగులు తమకు మరియు వారి కుటుంబానికి వైద్య ఖర్చులు, అనుకోని పరిస్థితుల్లో నగదు సహాయం మరియు మహిళా ఉద్యోగుల విషయంలో ప్రసూతి ప్రయోజనం పొందేందుకు అర్హులు. ఎంఎస్ఎంఈలకు క్రెడిట్ గ్యారంటీ పథకం. ఈ కామర్స్ హబ్స్ ఏర్పాటు చేయడం వల్ల ఎగుమతులకు పెంచడానికి సహాయపడతాయని తెలిపిన నిపుణులు. స్పాండెక్స్, లెదర్ మరియు మెరిన్ గూడ్స్ వంటి వస్తువులపై కస్టమ్స్ డ్యూటీ తగ్గించడం వల్ల పరిశ్రమకు ప్రయోజనం చేకూరుతుందని చెప్పారు. కొత్తగా ప్రవేశపెట్టిన బడ్జెట్ లో కస్టమ్స్ డ్యూటీ 40% నుండి 20% తగ్గించిన విషయం తెలిసిందే. నిర్మాణ రంగంలో ఏఐ వల్ల ఎలాంటి ప్రమాదం ఉండదు అని చెప్పిన ఫినాన్షియల్ మినిస్ట్రీ ఏఐ వల్ల కార్మికులపై అధికంగా ప్రభావం చూపుతుందని సర్వే పేర్కొంది. దీనికి సమాధానంగా ఫినాన్స్ మినిస్ట్రీ అవసరమైన నైపుణ్యంతో శ్రామిక శక్తిని సన్నద్ధం చేసేందుకు 1000 పారిశ్రామిక శిక్షణ సంస్థలను అప్గ్రేడ్ చేస్తున్నట్లు ప్రకటించారు. దానివల్ల నైపుణ్యం గల వారిని తయారు చేసే ఉపాధి కల్పనకి తోడ్పాటు అందిస్తామని పేర్కొంది. నవంబర్ 1 నుండి ఆర్బీఐ కొత్త క్యాష్ ట్రాన్స్ఫర్ ఫ్రేమ్వర్క్ తన డొమెస్టిక్ మనీ ట్రాన్స్ఫర్ ఫ్రేమ్వర్క్ కి కొన్ని సవరణలు చేసింది. నగదు చెల్లింపు సేవల కోసం లబ్ధిదారుల పేరు మరియు చిరునామాకు సంబంధించిన రికార్డులను చెల్లింపు చేసే బ్యాంకులు తెలపాల్సి ఉంటుంది. ఈ సవరణ ద్వారా ఆన్లైన్ మోసాలు జరగకుండా ఉండేందుకు సహాయపడే అవకాశం ఉంది. కేవైసీ వంటి వాటిని కఠినతరం చేయడం వల్ల మోసాలు నివారించవచ్చు అని పే నియర్ బై సహ వ్యవస్థాపకుడు యశ్వంత్ లోధా పేర్కొన్నారు.
2023లో ఇంట్రాడే ట్రేడర్స్ నష్టపోయారని పేర్కొన్న సెబీ యొక్క తాజా అధ్యయనం ప్రకారం 71% ఇంట్రాడే ట్రేడర్స్ నష్టాలను చవిచూశారని పేర్కొంది. ఇందులో అనుభవం లేని వ్యాపారులతో పాటు అనుభవం ఉన్న వ్యాపారులు కూడా నష్టపోతున్నారని తెలిపింది. ఈక్విటీ క్యాష్ సెగ్మెంట్ లో ఇంట్రాడే ట్రేడింగ్ వల్ల వచ్చే నష్టాల గురించి సెబీ అవగాహన కార్యక్రమం చేపట్టింది. ఫిక్స్డ్ డిపాజిట్స్ పై వడ్డీ రేట్లు పెంచిన హెచ్డిఎఫ్సి వడ్డీ రేట్లను 20 బేసిస్ పాయింట్లకు పెంచింది. 3 కోట్ల లోపు డిపాజిట్ల కోసం 35 నెలలకి 7.35% మరియు 55 నెలల కాల వ్యవధికి 7.40% వరకు పెంచింది. సీనియర్ సిటిజన్స్ కు అదనంగా 0.50% వడ్డీ రేట్లు లభిస్తుంది. వారికి గరిష్ట రేటు 7.90%కి పెంచింది. ఒక సంవత్సరం మరియు 15 నెలల లోపు ఉన్న డిపాజిట్ల కోసం సీనియర్ సిటిజన్స్ 7.10% మరియు సాధారణ కస్టమర్లకు 6.60%గా ఉంచింది. దేశంలో 18.4 మిలియన్లకు పైగా ఎంఎస్ఎంఈల మహిళల ఆధ్వర్యంలో ఉన్నాయని పేర్కొన్న యూనియన్ మినిస్ట్రీ ఆఫ్ ఎంఎస్ఎంఈ, ఎంఎస్ఎంఈలకు క్రెడిట్ గ్యారంటీ పథకం కింద మహిళా పారిశ్రామికవేత్తలకు అధిక ప్రాధాన్యత. ఇతరులకు 75%తో పోలిస్తే 85% వరకు హామీ కవరేజ్ ని మరియు వార్షిక గ్యారంటీ ఫీజుల్లో 10% రాయితీని ప్రవేశపెట్టినట్లు ఆయన చెప్పారు. ఈ రంగంలో మహిళా భాగస్వామ్యాన్ని పెంచేందుకు ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టిందని పేర్కొన్నారు. ప్రైవేటీకరణకు మరొక అడుగు ముందుకు వేసిన ఐడిబిఐ బ్యాంక్. భారత ప్రభుత్వం మరియు ఎల్ఐసి ఐడిబిఐ బ్యాంకుల్లో దాదాపు 61% వాటాను విక్రయిస్తున్నాయి. ఇందులో భారత ప్రభుత్వానికి చెందిన 30.48% వాటా మరియు ఎల్ఐసికి చెందిన 30.24% వాటా ఉంది. హోం మంత్రిత్వ శాఖ నుండి సెక్యూరిటీ క్లియరెన్స్ ను పొందారు మరియు త్వరలో రిజర్వ్ బ్యాంక్ నుండి ఆమోదం పొందే అవకాశం ఉంది. నష్టాల్లో ముగిసిన స్టాక్ మార్కెట్ సూచీలు 102 పాయింట్ల నష్టాలతో 80,502 వద్ద ముగిసిన సెన్సెక్స్ 30, 21 పాయింట్ల నష్టాలతో 24,595 వద్ద ముగిసిన నిఫ్టీ 50. తగ్గిన క్రిప్టో కరెన్సీస్ బిట్ కాయిన్ ధర $64,723 దగ్గర ఉండగా ఇథీరియం ధర $3,173 దగ్గర ఉంది. బడ్జెట్ తర్వాత భారీగా తగ్గిన బంగారం వెండి ధరలు. 10 గ్రాముల బంగారం ధర 67,660 దగ్గర ఉండగా 1 కేజీ వెండి ధర 81,400 దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.